Ayyappa మాలలో స్వాములు ఒకరినొకరు స్వామి అని ఎందుకు అంటారు? అండ్ ఇందులో ప్రకారం ఏంటంటే స్వామి అంటే తత్వం అసి, అంటే ఎవరైతే వాళ్ళ కోపాన్ని కోరికల్ని కంట్రోల్ చేసుకొని డిసిప్లిన్గా ఉంటారో వాళ్ళని స్వామి అని అంటాం. అది మాట్లాడేటప్పుడు కూడా ఎలాంటి బూతులు రాకుండా, కోపం లేకుండా, ఎలాంటి ఈగో లేకుండా మాట్లాడతారు. అవన్నీ కంట్రోల్లో పెట్టుకొని ఉంటారు. స్వామి అంటే పొగడ్త కాదు, వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి ఇలా కంట్రోల్లో ఉండాలి అని. ఒక స్వామిలానే ట్రీట్ చేస్తాం, ఒక హ్యూమన్ ఫామ్లో ఉన్న అయ్యప్పలాగా. సో వాళ్ళు స్వామి అంటున్నారంటే నేను నీలో అయ్యప్పని చూస్తున్నాను అని అన్నట్టు. Swamiye Saranam Ayyappa. Welcome back to my channel. First time నా వీడియోస్ ఎవరైనా చూస్తే ప్లీజ్ Subscribe. ఈరోజు డే 7 ఆఫ్ Ayyappa Deeksha అండి. వీడియోలో ఎప్పుడు స్టార్టింగ్ ఒకటే చెప్తుందని అనుకోకండి, అంటే చెప్పాలి కదా ఎలా స్టార్ట్ అవుతుంది నా డే అనేది. సో ఏంటంటే 4:30కి అట్లా లేసాను. లేచి క్లీనింగ్ అవన్నీ చేసి తర్వాత బ్రష్ చేసి స్నానం చేసి తర్వాత పూజ స్టార్ట్ చేశాను. అఫ్కోర్స్ ముగ్గులు కూడా పెట్టాను అనుకోండి. బాగానే ఉంది లేస్తుంటే, బట్ అంటే లేచేటప్పుడు అబ్బా లేవాలా అని అనిపిస్తుంది. బట్ లేచాక అయితే తొందర తొందరగా పనులు చేసేస్తాను నేను. సో ఈరోజు మనము Ayyappa మాలలో స్వాములు ఒకరినొకరు స్వామి అని ఎందుకు అంటారు అండ్ వేరే వాళ్ళని కూడా వాళ్ళు స్వామి అని ఎందుకు పిలుస్తారు, ఈ టాపిక్ గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. ఫస్ట్ అది తెలుసుకునే ముందు మనము స్వామి అంటే ఏంటో ఆ మీనింగ్ తెలుసుకుందాం. స్వామి అంటే ఎవరైతే తన మీద తనకు కంట్రోల్ ఉన్నారో వాళ్ళని మనం స్వామి అని అంటాం. సో స్వామి అంటే ఎవరైతే వాళ్ళ కోపాన్ని కోరికల్ని కంట్రోల్ చేసుకొని డిసిప్లిన్గా ఉంటారో వాళ్ళని స్వామి అని అంటాం. అది స్వామి యొక్క అర్థం. అండ్ మనకు తెలుసు కదా, Ayyappa మాలలో వాళ్ళు సర్టెన్ ఫుడ్స్ని తినరు, లైక్ అల్లం వెల్లుల్లి. అండ్ మాట్లాడేటప్పుడు కూడా ఎలాంటి బూతులు రాకుండా, కోపం లేకుండా, ఎలాంటి ఈగో లేకుండా మాట్లాడతారు. అవన్నీ కంట్రోల్లో పెట్టుకొని ఉంటారు. వాళ్ళు ఒక మాల వేసుకున్నారంటే వాళ్ళు ఒక స్వామిలాగా ఉండాలి, అంటే కంట్రోల్లో ఉండాలి. లైక్ వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా ఎలాంటి బూతులు లేకుండా, ఎలాంటి కోపాలు ఈగోలు లేకుండా, ఎలాంటి ఫుడ్ తినాలో సాత్వికమైన ఫుడ్డే తింటూ కంట్రోల్లో ఉండాలి. స్వామి అంటే పొగడ్త కాదు, వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి ఇలా కంట్రోల్లో ఉండాలి అని. అందుకే వాళ్ళు స్వామి స్వామి అని అంటారు. సో మాల వేసుకున్నాక ఆ భక్తుల్ని మనము ఒక అయ్యప్పలానే ట్రీట్ చేస్తాం, Ayyappa స్వామిలానే ట్రీట్ చేస్తాం, ఒక హ్యూమన్ ఫామ్లో ఉన్న అయ్యప్పలాగా. సో అందుకే గౌరవంగా ఒక స్వామి ఇంకొక స్వామిని చూసినప్పుడు స్వామి అని అంటారు, గౌరవంతో అంటారు.
వాళ్ళు స్వామి అంటున్నారంటే నేను నీలో Ayyappa ని చూస్తున్నాను అని అన్నట్టు. ఉపనిషదుల ప్రకారం ఏంటంటే స్వామి అంటే తత్వం అసి, అంటే నేను నీలో దేవుడిని చూస్తున్నాను అని, you are divine అని అర్థం. సో అందుకే వాళ్ళు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాకుండా అందరూ సమానమే అని స్వామి స్వామి అని అంటారు. ఇప్పుడు సన్నిధానంలో చాలామంది స్వాములు ఉంటారు. సో వాళ్ళు వేరే వేరే కులాలకు సంబంధించి ఉంటారు. ఎస్సీ, ఎస్టీ, ఓసీ ఎవరైనా ఉండొచ్చు. కానీ వాళ్ళు ఎవరు ఎక్కువ తక్కువ కాదనుకోకుండా అందరూ స్వామి అని పిలుచుకుంటారు. అంటే ఎవరు ఎక్కువ తక్కువ కాదు, అందరూ సమానమే అన్న భావంతో స్వామి అని పిలుచుకుంటారు. వాళ్ళు అందరిలో దైవం ఉంది అని భావిస్తారు, అందుకే స్వామి అని పిలుచుకుంటారు. సన్నిధానంలోనే కాకుండా శబరిమలలో కూడా ఒక కింగ్ కానీ ఒక లేబర్ కానీ ఎవరైనా మాల వేసినా వాళ్ళు స్వామి అని పిలుచుకుంటారు. అక్కడ ఎలాంటి డిస్క్రిమినేషన్ ఉండదు. Caste discrimination, money, education, job, status ఎలాంటి డిస్క్రిమినేషన్ లేకుండా అందరూ సమానమే, అందరూ స్వాములే అని భావిస్తూ స్వామి అని పిలుస్తారు. సో ఒకరు ముందు నుండి మిమ్మల్ని స్వామి అంటున్నారంటే మీరు అప్పుడు స్వామి అని వినగానే మీకు వాళ్ళ మీద అరవాలని, వాళ్ళని తిట్టాలని కానీ, వాళ్ళతో బ్యాడ్గా బిహేవ్ చేయాలని కానీ అనిపించదు. అంటే వాళ్ళు స్వామి అన్నప్పుడు అది మనలో ఉన్న ఈగోని చంపేస్తుంది. ఇప్పుడు మనం బయట కనుక చూసుకుంటే పీపుల్ ఎప్పుడు ఫైట్ చేస్తూనే ఉంటారు, నీ కులం ఇది, నీ మతం ఇది, నీ భాష ఇది అని. కానీ Ayyappa మాలలో ఉన్నప్పుడు ఇవేవి గుర్తుకు రాదు. అందరూ ఒకటిగా కలిసికట్టుగా ఉంటారు. ఒకే దగ్గర తింటారు, ఒకే దగ్గర పడుకుంటారు, ఒకే రకంగా సఫర్ అవుతూ కొండెక్కి దర్శించుకుంటారు. స్వామి అనే వర్డే యూనిటీని క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మాల వేసుకున్న వాళ్ళని మనం స్వామి అంటే వాళ్ళకప్పుడు గుర్తొస్తుందన్నమాట, వాళ్ళు కైండ్గా, పేషెంట్గా, డిసిప్లిన్గా, హంబుల్గా ఉండాలి అని. అదొక రిమైండర్ లాగా. సో గుర్తుపెట్టుకోండి, స్వామి అంటే పొగడ్త కాదు, ఒక రిమైండర్ అని. I hope నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈరోజు ఇలా గడిచిపోయింది. సో మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. అంతవరకు సెలవు. స్వామి శరణమయ్యప్ప.